నూట పదకొండు అధ్యాయం కీర్తన గ్రంథము రెండో వచనం. యెహోవా క్రియలు గొప్పవి. యెహోవా క్రియలంటే పనులు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని వివరించుదురు. ఇక్కడ యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు వాటిని వివరించుదురు. యెహోవా క్రియల్ని, పనుల్ని వాటి యందు ఇష్టపడ్డవారు వాటిని ఏం చేస్తారంట? విచారించుదురు. విచారించుదురు. విచారించటం అంటే ఆయన ఏ క్రియలు చేశాడు, ఆయన ఎంత గొప్పవాడు, ఏం చేయబోతున్నాడు, ఆయన గురించినటువంటి విచారణ. యెహోవా క్రియలను ఇష్టం గలవారు ఏం చేస్తారంటే ఆయన మీద దృష్టి పెడతారు. కానీ లోకం మీద దృష్టి ఉన్నవారు లోక విషయాల మీద ఆలోచన కలిగి ఉంటారు. అందుకని కీర్తనకారుడు ఇక్కడ ఒకటే చెప్తున్నాడు, రెండో వచనం వచ్చేసరికి ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు రాబోతున్నటువంటి వారి గురించి చెప్పాడు. అలాగే అదే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే ఆ క్రియలు, ఆ ఆయన పనులు వాటి యందు ఇష్టం గలవారు వాటిని వివరిస్తారు. ఇప్పుడు ఈ కీర్తనాకారుడు వివరిస్తున్నాడు. ఇది ఇప్పుడు నేను కూడా ఏం చేస్తున్నాను, ఇష్టము కలిగి నేను వివరిస్తున్నా. ఎందువల్ల అంటే ఆయన క్రియలు, ఆ యెహోవా క్రియలు, ఆయన క్రియలు గొప్పవని నేను గ్రహించాను. అలాగే వాటి యందు నాకు ఇష్టం ఉంది కాబట్టి వాటిని నేను విచారించు విచారిస్తున్నాను. కాబట్టి విచారించు విచారించినటువంటి విషయాన్ని గ్రహించి ఆ పరిశుద్ధాత్మ సహాయంతో తెలుసుకుని నేను కూడా ఏం చేస్తున్నాను, ఇష్టంగా ఉన్నటువంటి వాడినై ఉండి ఇష్టం కలిగి ఆయన పనుల మీద ఆ ఆయన మన కొరకు ఏం చేయబోతున్నాడు అనేది నేను వివరిస్తున్నాను. ఈ కీర్తనాకారుడు క్రీస్తు పూర్వం ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాలప్పుడు ఆయన గురించి రాస్తున్నాడు. రెండు వేల ఇరవై సంవత్సరాల తర్వాత పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనము నేర్చుకుంటున్నాము. ఆయన క్రియలు గొప్పవి. ఈరోజు మీరు కూడా ఇవి ఇష్టమైతే మీకు అర్థం అవుతాయి. దీంట్లో ఏదో లాభం ఉందని, నాకేదో లాభం ఉందని అనుకున్నట్లయితే, నే ఏదో తప్పుదోవ పట్టిద్దామని చూస్తున్నానని మీరు అనుకున్నట్లయితే మీరు వీటిని గ్రహించలేరు. ఈయన ఆయన గురించి విచారించే వారికి ఇవి ఈజీగా అర్థమవుతాయి, ఎంతో ఉపయోగపడతాయి. ఆ తోసేసేవారు త్రోసివేస్తారు, త్రోసివేయచ్చు. ఎందువల్లంటే లోకాన్ని ఎక్కువగా సంపాదించుకున్న చేత దేవుని వాక్యము అర్థం కాదు. పంది ముందు ముత్యాలు చల్లినట్టే అని చెప్పి మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఆరో వచనంలో యేసుక్రీస్తు వారు చెప్తారు. పందుల ముందు మీ ముత్యాలు వేయమాకండి, కుక్కలకి కుక్కల ముందు వేయమాకండి, మీరు చెప్పమాకండి అని ఖచ్చితంగా చెప్పాడు. ఎందువల్లంటే తొక్కేస్తాయి ముత్యాలని, పందులకి తెలియదు వాటి విలువ. కాబట్టి క్రీస్తుని గురించి విచారించాలన్న వారికి ఇవి అర్థమవుతాయి. ఇది యేసుక్రీస్తు వారు చెప్పిన మాటే. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం ఆ సొంత మాటలు కాదు, ఆయన చెప్పాడు. ఇవి ఇష్టం కలిగిన వారికి చెప్పండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఆ మీరు చెప్పిన మాటకి వారు అంగీకరించకపోతే వారి ముందు పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి.
మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన యెడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును, మిమ్మల్ని చీల్చేస్తాయి. కాబట్టి ఈ వర్తమానము, ఆయన గురించినటువంటి వర్తమానము మనందరికీ బలం తీసుకురావటానికి ఉపయోగపడే వర్తమానము. కీర్తనాకారుడు తన జీవితంలో రాబోతున్న యేసుక్రీస్తు వారిని గురించి విన్న ఈ కీర్తనాకారుడు చేస్తున్నటువంటి స్తుతి, చెబుతున్నటువంటి కృతజ్ఞతలు ఏమిటా అన్నది మనం చూస్తున్నాం. ఈ నూట పదకొండో కీర్తనలో ఆయన చెప్తున్నాడు, వాటి ఆ యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు వాటిని విచారించుదురు. యెహోవా క్రియలు, ఆయన క్రియలు శ్రేష్టమైనవి, వాటి ఇష్టము గలవారు ఆయన క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు వాటిని విచారించుదురు. ఈరోజు మనం అదే విచారిస్తున్నాము. ఎందువలంటే చూడని దాని కొరకు నిరీక్షించే వారం కాబట్టి మనకి ఈ వాక్కులు మనకు అవసరము. మనం బలం పొందుకోవాలి. ఒకరికొకరు బలం పొందుకుని ఒకరికొకరు ఆదరణ ద్వారా ఈ కీర్తన గ్రంథం ద్వారా మనం ఆదరించబడాలి. మనకి క్రీస్తు వారికి పూర్వం ఉన్నటువంటి కీర్తనకారుడే బలాన్ని తెచ్చుకుని తన కుటుంబాన్ని సమస్యలైనప్పటికీ కూడా, శరీరంలో ఉన్నప్పటికీ కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. సమాజమును బట్టి యథార్థవంతుల సభ సభను చూసి, సమాజాన్ని చూసి కృతజ్ఞతలు తెలియపరిచాడు. అందుకని మనతో కూడా చెప్తున్నాడు, మీరు స్తుతించండి, ఎందువల్లంటే ఆయన క్రియలు గొప్పవి. ఆయన క్రియలు ఏంటో మూడో వచనంలో చూసినట్లయితే మనం మూడు నుంచి తొమ్మిది వరకు ఉన్నటువంటి వచనాలు మనకు కనబడుతుంది.